హాయ్ అండి, నేను ఈరోజు సింపుల్గా బీరకాయ పప్పు ఎలా తయారు చేయాలో సింపుల్గా ఒక వీడియో చేసి చూపించానండి. ఆ వీడియో లింక్ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఈ స్టైల్లో ఆఫ్ బీరకాయ పప్పు చేశారంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా నేను ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడా లాస్ట్లో పప్పుకి తిరగమాతేసిన తర్వాత పప్పు అలా వదిలేయకుండా ఇంకా అయిపోయింది అని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని పొయ్యి మీద బాగా ఉడికించండి. కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ చిన్న చిట్కా ఉపయోగించి చూడండి, అప్పుడు మీరే అంటారు, అబ్బా ఎంత అమృతంగా ఉంది ఈ బీరకాయ పప్పు టేస్ట్ అని. ఒక్క బీరకాయ పప్పే కాదండి, ఈ బీరకాయ బదులు సొరకాయ వేసుకుంటే సొరకాయ పప్పు అయిపోతుంది. అట్లా ఏ ఏ రకం కూరగాయ అయినా అలా వేసుకొని సింపుల్గా ఈ పప్పు చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి.